హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Srija Jannu village vlogs. మీ అందరూ కూడా మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా కనుక చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నేను మన ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే షూట్ చేశాను. అదేంటక్క ఇప్పుడు ఎక్కడున్నావు అనుకుంటున్నారా? ప్రస్తుతానికి నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అప్పుడు మనం ఛానల్లో వీడియోస్ పెట్టాను కదా, మా గ్రామ దేవత కొలుపులు అని అయితే, అంటే సంబరాలు అని అయితే, ఇప్పుడు సేమ్ అమ్మ వాళ్ళ ఊర్లో కూడా అవే. ఇంక అందుకే వచ్చాను. నేను వచ్చి కూడా టూ త్రీ డేస్ అయితే అవుతుంది. మొన్న రాఖీకి వచ్చాను, ఇంక ఇక్కడే ఉన్నాను. కుదిరితే నేను వీడియోస్ రూపంలో మీ ముందుకు కూడా తీసుకొస్తాను, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గ్రామ దేవతకి ఎలా పెట్టుకుంటారు అన్నది, మన గ్ర ఊర్లో గ్రామ దేవతకి ఎలా పెట్టుకుంటాము అన్నది నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదా. ఇక్కడ ఎలా పెట్టుకుంటారు అంటే ఇక్కడ పద్ధతులు ఎలా ఉంటాయి అలాంటివన్నీ కూడా నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను వీలైనంత వరకు వీడియోస్ తీయడానికి. రేపే ఇక్కడైతే సంబరాలు, ఇంకా నేను రేపు కుదిరినన్ని వీడియోస్ తీసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మేబీ ఫుల్ వీడియో తీయకపోయినా లేదంటే షార్ట్ వీడియో అయినా మీకు తీసి షేర్ చేస్తాను. ఈ వీడియో నేను తీసి కూడా ఒక వన్ వీక్ టూ వీక్స్ పైన అయిపోతుంది. ఈ వీడియో నేను ఎందుకు పెట్టలేదు అంటే, ఈ వీడియో నేను లెంత్ అన్నది చిన్నగా తీశాను, అంటే పనులు అన్నవి ఎక్కువేమీ తీయలేదు. నేను మార్నింగ్ టైంలో ఈ వీడియో అయితే నేను స్టార్ట్ చేశాను. ఇంకా అదే వీడియో ఇక్కడ మీకైతే పోస్ట్ చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా మీతో మాట్లాడి కూడా అన్నట్టుగా. ఈ వీడియో నేను మార్నింగ్ టైంలో తీసిన వీడియో. నేను ఉదయం పూట పనులు ఎలా చేసుకున్నాను అన్న అన్నట్టుగా అయితే ఈ వీడియో తీశాను. ఇంకా ఎందుకు పోస్ట్ చేయలేదు అన్నది మీకు లాస్ట్లో చెప్తానులేండి. ఇక్కడైతే నేను కర్రీస్ ఇంకా మిగిలిపోయిన అన్నము అవి ఉంటే కనుక నేను ఇలా మార్నింగ్ టైంలో ఇలా తీసేస్తూ ఉంటాను. నైట్ టైం అయితే చిన్న ఫంక్షన్ ఉండి ఇంకా అక్కడికైతే వెళ్ళాను. ఫంక్షన్ ఏం కాదు, బర్త్డే పార్టీ అన్నట్టు మా వాళ్ళది. అక్కడికి వెళ్దామని అయితే ఇలా సింపుల్గా శారీ కట్టుకున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా శారీ అయితే ఏం మార్చుకోలేదు. ఇంకా మార్నింగ్ అలానే పనులు అనేవి కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఇక్కడ నుండి అంటే మార్నింగ్ చేసుకున్న పనులన్నీ వీడియో తీశాను, కానీ ఇంకా నేను ఫ్రెష్ అయిన తర్వాత అయితే వీడియోస్ ఏమీ తీయలేదు, ఇంకా కుదరలేదు అన్నట్టు. వేరే పని పడింది. ఇంకా పిల్లలకి ఏదో అంటే పిల్లలకి ఏదో తీసుకురావడానికి బయటకు ఎక్కడికో వెళ్ళినట్టున్నాను, నాకు గుర్తులేదు. ఇంకా ఆ పనుల వల్ల నేను ఇంకా నెక్స్ట్ వీడియోస్ తీయలేదు కదా, ఇంకా ఎందుకులే ఈ చిన్న వీడియో అన్నట్టుగా నేనైతే పోస్ట్ చేయాలనుకోలేదు. ఇంకా ఇప్పుడైతే చాలా రోజులు అయిపోయింది కదా మీతో కూడా మాట్లాడి, మీతో మాట్లాడినట్టుగా కూడా ఉంటుందని అయితే వీడియోస్ పెట్టడం లేదు అనుకుంటారు మళ్ళీ అని అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేద్దామని అయితే ఈ వీడియో ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను. ఆ రోజు నైట్ అయితే మేము చేపల కూర అయితే వండుకున్నాము. ఇంకా ఆ చేపల కూర అయితే చాలా మిగిలిపోయింది, మేమిద్దరమే కదా తినేది. ఇంకా నైట్ కొద్దిగా తిని ఇంకా మిగిలినదంతా కూడా ఆపండే ఉంచేసాను. ఇంకా అదంతా కూడా తీసి బాక్స్లో అయితే వేసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తున్నాను. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం అన్నం తింటాం కదా, అప్పుడైతే అది వేసుకుని తినొచ్చులే అన్నట్టుగా లోపల పెట్టేశాను. ఇంకా ఇవన్నీ కూడా కడగడానికి బయట వేసేస్తే ఇంకా గిన్నెలు కూడా కడిగేసుకోవచ్చు అన్నట్టుగా అయితే ఇంకా అక్కడ పెట్టేసి మొత్తము కూడా నేను మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ వంటగది మొత్తము కూడా క్లీన్ చేసుకుంటాను. నైటే క్లీన్ చేసుకోవచ్చు కదా అక్క అని అయితే మీరు ఇక్కడ అనుకోవచ్చు. నేను నైట్ ఎందుకు క్లీన్ చేయనంటే మాకు పూరిళ్ళు కదా, ఎలుకలు అలా తిరుగుతూ ఉంటాయి, లేదంటే అవి ఇవి పడగొట్టేస్తూ ఉంటాయి. అందుకే నేనైతే ఏమీ క్లీన్ చేయను.
నైట్ క్లీన్ చేసినా కూడా అలానే ఉంటుంది. ఇంకా అందుకే ఎందుకులే ఇన్నిసార్లు అని చెప్పి నేను ఇంకా మార్నింగే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా మార్నింగ్ క్లీన్ చేసామనుకోండి ఒక్క పనే అవుతుంది, అది నైట్ క్లీన్ చేసామంటే రెండు పనులు అన్నట్టు. ఇంకా అందుకే నేనైతే కానీ నైట్ క్లీన్ చేస్తే నీట్గానే ఉంటుంది అనుకోండి. ఇంకా నాకైతే ఇంకా నైట్ ఫంక్షన్కి వెళ్ళానని చెప్తున్నాను కదా, ఇంకా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత నేనైతే ఇంకా ఫుల్గా బిజీగా అనిపించింది. ఇంకా అలసిపోయినట్టుగా ఉండేసరికి నేనైతే ఇంకేమీ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ టైంలో మామూలుగా అయితే రొటీన్గా ఇంక ఇలానే చేసుకుంటూ ఉంటాను ఇంట్లో. అంటే ఫస్ట్ లేవగానే ఫ్రెష్ అయిపోయి బ్రష్ చేసిన తర్వాత కొంచెం జీలకర్ర నీళ్ళు అయితే పెట్టుకుని తర్వాత గిన్నెలన్నీ కూడా సర్దేసుకుని ఇంకా తర్వాత అంటే స్టవ్ కింద అక్కడ రాయి మొత్తము కూడా తుడిచేస్తూ ఉంటాను. అక్కడంతా నైట్ టైంలో ఎలుకలు ఇంకేమైనా తిరుగుతూ ఉంటాయి కదా పూరీలు అయ్యేసరికి, అందుకే ఇంకా మొత్తము కూడా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే నైట్ కడిగిన గిన్నెలన్నీ కూడా ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా సర్దలేదు, ఇంకా అవన్నీ సర్దుకుంటున్నాను. టూ డేస్ తర్వాత అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే వెళ్ళిపోతాను. అప్పుడైతే ఇంకా మన ఇంటి దగ్గర వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నేను ఒక వన్ వీక్ నుండి అనుకుంటా మొత్తము కూడా అంటే రోజుకు ఒక వీడియో చొప్పున అయితే పోస్ట్ చేసుకుంటూ వచ్చాను. అయినా కూడా వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. ఇంకా అందుకే బోరింగ్గా అనిపించి రోజు వీడియో తీసి పోస్ట్ చేయడం అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అందుకే నేనైతే వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇంకా అది కాకుండా ఒక వన్ వీక్ పోస్ట్ చేశాను, ఇంకా నెక్స్ట్ కూడా పోస్ట్ చేద్దాము అనుకున్నాను. ఇంకా అప్పటికే ఇంటికి వచ్చాను కదా, ఇంకా వీడియోస్ తీయడానికి కుదరడం లేదు, అలానే అప్లోడ్ చేయడానికి కూడా ఇక్కడ నెట్వర్క్ అనేది సరిగ్గా ఉండదు. ఇంకా అందుకే అసలు చిరాకు వచ్చి అయితే వీడియోస్ ఏమీ పెట్టడం లేదు. అలానే మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. కర్మ అన్నది ఈ రోజుల్లో మనకి అంతకుముందు రోజుల్లో అయితే ఎప్పటికప్పుడు అంటే మనకి కర్మ అంటే ఈ ఇప్పుడు కనుక పాపం చేసాము అనుకోండి ఈ జన్మలో, వచ్చే జన్మలో అయితే మనకి తగులుతుందంట. కానీ ఇప్పుడైతే మనం ఈ జన్మలో పాపం చేస్తే కొన్ని మంత్స్ అండ్ ఇయర్స్లోనే మనకి పాపం అనేది చేసింది మనకి తగులుతుంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు కదా, అలానే మనం మాట్లాడే ప్రతి మాట కూడా మంచిగా మాట్లాడితే చాలా మంచిగా ఉంటుంది ఎవరితో అయినా సరే. నేను ఈ అంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కానివ్వండి, అంతకు ముందు కానివ్వండి, నే నాలో అయితే చాలా డిఫరెన్స్ అయితే నేనే అబ్జర్వ్ చేశాను నాకు తెలిసి. బిఫోర్ మ్యారేజ్లో నేను ఎలా ఉండేదాన్ని అంటే ఒక ఎలా అంటే మీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు. నేను బిఫోర్ మ్యారేజ్లో ఎంత ఇదిలాగా ఉండేదాన్ని అంటే అంటే ఒక నైట్ డ్రెస్ రెండు జడలు రిబ్బన్స్తో వేసుకుని నేను ఇంకా ఎప్పుడు ఇళ్ళమ్మట తిరుగుతూనే ఉండేదాన్ని. అలాంటిది నాలో సడన్గా ఇంత మార్పు వచ్చేయడం చూసి నాకే ఒక్కొక్కసారి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అప్పుడంటే చిన్నతనం కదా, ఏమీ తెలియక అలా పిచ్చివాళ్ళలాగా తిరుగుతూ ఉండేదాన్నేమో నాకు తెలిసి. ఇంకా అప్పుడైతే ఎవరింటికి పడితే వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఏం పడితే అవి అడగటము, వాళ్ళ దగ్గర ఉండటము, ఇవన్నీ చేస్తూ ఉండేదాన్ని. చిన్నప్పుడు చాలామంది దగ్గరికి వెళ్ళేదాన్ని నేనైతే. కానీ ఇవాళ రోజున అంటే నా మ్యారేజ్ అయిన తర్వాత నేను నన్ను నేను ఒకసారి ప్రశ్నించుకుంటే నేను ఒకరింటికి వెళ్ళడం కానివ్వండి, అలానే ఒకరి దగ్గర చేయి చాచడం కానీ ఇలాంటివి అసలు నేను నా లైఫ్లోనే ఫేస్ చేయడం లేదు ఇప్పుడైతే ప్రస్తుతానికి. అంటే నాలో నేను ఎంత చేంజ్ అయిపోయానో ఒకసారి మీరే ఆలోచించండి. అలానే మనము అంటే నా పెళ్ళి అవ్వకముందు నన్ను చీప్గా చూసేవాళ్ళు. అంటే ఈ పిల్ల ఏంటి ఇట్లా తిరుగుతుంది, ఎప్పుడు ఇట్లా తిరుగుతుంది ఏంటి అది ఇది అలా చూసేవాళ్ళు. ఇంకా చెప్పుకోవాలంటే కొంచెం బ్యాడ్గా కూడా మాట్లాడేవాళ్ళంట, నాకైతే తెలీదు. ఇంకా ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఈ పిల్ల చూడండి ఎలా ఉంటుందో, ఎంత అనుకువగా ఉంటుందో, ఎంత చక్కగా ఇంటి పనులన్నీ ఎలా చేసుకుంటుందో చూసారా. ఎవరింటికి అసలు వెళ్ళదు అన్న పేరు తప్ప నా గురించి ఇంకొక బ్యాడ్ వర్డ్ కూడా నాతో ఇంతవరకు ఎవరు అనలేదు. అలానే వేరే వాళ్ళు కూడా చెప్పడం నేనైతే అసలు వినలేదు. అంటే నా లైఫ్లో ఇంత చేంజ్ వచ్చిందని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వస్తుందని అయితే. నేను ఎప్పుడు లాగానే ఉంటానేమో అని అనుకున్నాను, కానీ నా లైఫ్లో ఇంత చేంజ్ అయితే వచ్చేసింది. అంతకుముందు పెళ్ళైన కొత్తలో కొంచెం అటు ఇటు అయినా వెళ్ళే వాళ్ళము. ఇప్పుడైతే పిల్లలు పుట్టిన తర్వాత అస్సలు ఎక్కడికి వెళ్ళడం లేదు. అంటే ఒకరి దగ్గరికి వెళ్ళకపోవడం కూడా చాలా మంచి పని. ఎందుకంటే వాళ్ళు అదన్నారు ఇదన్నారు అని మనం వేరే వాళ్ళ గురించి అనుకోవడం, వాళ్ళు ఏదో అన్నారని మనం అనుకోవడం, మన గురించి వాళ్ళు ఏదో అనుకుంటున్నారని మనం తెలుసుకోవడం, ఇవన్నీ తెలుసుకుని మనసును బాధ పెట్టుకోవడం తప్ప ఏమీ ఉండదు కదా. అందుకే ఎవరింటికి వెళ్ళకుండా మన ఇంట్లో మనం ఉండి ఎంతో హ్యాపీగా అదేదో మన ఫ్యామిలీ మెంబర్స్తో టైం ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. నా లైఫ్లో జరిగిన చేంజ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. మీ లైఫ్లో జరిగిన చేంజ్ ఏమైనా ఉంటే నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఇంకా నేనైతే ఏ పని చేయాలన్నా కూడా ముందు ఫ్లాట్ అయితే కడిగేసుకుంటాను. అలా నీట్గా ఉంటే నాకు తర్వాత గిన్నెలు కడగడానికి కానీ బట్టలు ఉతకడానికి కానీ చాలా బాగుంటుంది, ఇష్టంగా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మా పిల్లలిద్దరూ అప్పుడే లేచేసి ఇంకా ఆడటానికి ఆడుతూ ఉన్నారు. ఇంకా హాయ్ చెప్పండి అని మా చిన్నోడిని పెద్దోడిని ఇద్దరిని అడుగుతూ ఉంటే హాయ్ హాయ్ అంటున్నారు. ఇంకా మీరు కూడా చూడండి, ఇక్కడైతే మా పిల్లలు ఇంకా అప్పుడే లేచారు. లేచిన వెంటనే మా పెద్దోడిని అయితే బ్రష్ చేయమన్నాను. ఇంకా బ్రష్ కోసం పేస్ట్ కోసం అయితే పైకి ఎక్కాడు, కుర్చీ ఎక్కి తీస్తూ ఉన్నాడు. మా చిన్నోడేమో ఆడుకుంటూ ఉన్నాడు బ్యాలు బాటుతో. ఉదయాన్నే బిస్కెట్ ప్యాకెట్స్ అయితే పట్టుకున్నాడు. ఇంకా బిస్కెట్ తింటావా ఏంటి బ్రష్ చేయకోకుండా అన్నానైతే బిస్కెట్ ఇంకా అక్కడ చేతిలోనే పట్టుకుంటానమ్మా, నేను బ్రష్ చేస్తాను అని అయితే అంటున్నాడు. వాళ్ళు చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను అందుకే నా ఛానల్లో ఏదో ఒక వీడియోలో వాళ్ళని ఖచ్చితంగా చూపించడానికి ట్రై చేస్తాను. రేపటి రోజున వాళ్ళు కూడా చూసుకుంటారు కదా నేను ఇలా ఉన్నానా అని అయితే. ఇంకా తర్వాత అయితే నేను ఇంకా ఇల్లు మొత్తము కూడా ఊడ్చుకొచ్చేసాను. ఇంకా ఆ రోజు వర్షం కూడా పడుతూ ఉంది. ఇంకా బయట అంతా కూడా బయట ఎక్కువ అయితే ఏమీ పని లేదు. ఇంకా చూసారు కదా పక్కకి మీకు చూసినట్లయితే వర్షం పడి రాళ్ళంతా కూడా తడిగా అనిపిస్తూ ఉన్నాయి కదా. ఇక నుండి మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఎందుకంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇప్పట్లో పనులు అయితే ఏమీ లేవు. తర్వాత మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. మీ అందరికీ నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో ఒకసారి అయితే కామెంట్ చేయండి. వీడియో అన్నది చివరి వరకు చూడండి, నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా నేనైతే ఇక్కడ కర్రీ చేశాను, అలానే రైస్ కూడా వండేసాను. టిఫిన్ అయితే ఏమీ వేయలేదు.
ఇంకా అందుకే నేనైతే ఇలా బెండకాయ పులుసులాగా అయితే చేశాను. రెండు పూటలకి ఉంటుందని అయితే, అంటే పొద్దున్న పూట తినాలి కదా, ఇంకా మళ్ళీ సాయంత్రం సారీ మధ్యాహ్నం కూడా తినాలి కదా అని అయితే ఇలా బెండకాయలు అయితే పులుసు వేశాను. నా వీడియో క్లారిటీనో ఏమో తెలియదు కానీ నా ఫోన్లో తీసిన వీడియోస్ అన్నిటికీ కూడా కర్రీస్ తెల్లగా కనిపిస్తూ ఉన్నాయి. నేను వీడియోలో ఇలా కనిపిస్తుందో ఏమో కానీ బయట అయితే రెడ్గానే ఉంటున్నాయి, కానీ వీడియోలో అయితే తెల్లగా కనిపిస్తున్నాయి పసుపుగా. ఇంకా మా పెద్ద సారీ చిన్నోడైతే ఇక్కడ నా దగ్గరికి వచ్చేసి దానిమ్మకాయ పప్పులు పెట్టమని అయితే అడుగుతూ ఉన్నాడు. దానిమ్మకాయలు అయితే ఒలిచాను, వాళ్ళిద్దరు తింటారని అయితే. టిఫిన్ చేయలేదు కదా అప్పుడు రైస్ అయితే తినర్లే అని అయితే ఇంకా ఇలా పప్పులు అయితే ఒలిచిచ్చేసాను. ఇంకా ఇద్దరు కూడా తింటున్నారు కూర్చుని. మా పెద్దోడైతే నా దగ్గర అసలు ఎక్కువ ఉండడు, ఇంకా వాడి ఇష్టం, వాడు ఎక్కడ కూర్చుని తింటాడో ఇంకా వాడి ఇష్టం. ఆ రోజైతే వాళ్ళ డాడా దగ్గరికి వెళ్ళేసి కూర్చుని అయితే తింటున్నాడు. ఇంకా మా చిన్నోడైతే ఇక్కడ కూర్చుని వాడు తింటూ ఉంటే ఇంకా నేను చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. మా పిల్లలిద్దరికీ పొద్దున్నే లేచిన వెంటనే నేనైతే కొబ్బరి నూనె అయితే పెడతాను తలకి. ఇంకా వీడికైతే పెట్టిన తర్వాత ఇలా కారిపోతూ ఉంది, నేను అంటే ముందుకు పెట్టేసినట్టున్నాను. ఇంకా తర్వాత వీళ్ళకైతే బ్రష్ చేయమని అయితే బ్రష్ వేసిస్తాను. మా చిన్నోడైతే అప్పుడే కడగడు కానీ కానీ వాడికి పెద్దోడికి వేసిస్తే వీడు కూడా పట్టుకుంటాడు. ఇంకా చిన్నోడికి పెద్దోడికి ఇద్దరికి పేస్ట్ అయితే వేసిస్తాను. ఇంకా పెద్దోడైతే చక్కగా బ్రష్ చేస్తాడు. ఇంకా నేనైతే ఇక్కడ రైస్ అయితే నైట్ కొంచెం అన్నం ఉంది ఎక్కువగానే, ఇంకా ఆ రైసే పెట్టుకుని నేను నైట్ రైసే కూర అయితే వేసుకుని అన్నం కూడా తినేస్తున్నాను. ఇక్కడ అంటే సద్దన్నం పడేయాలన్నా కూడా ప్రాణం ఒప్పదు కదా, ఏదైనా మనం పండించే వాళ్ళకి తెలుస్తుంది, రైతు కష్టం మనకి మామూలుగా ఉండదు కదా. ఇంకా నేనైతే సద్దన్నమే పెట్టుకున్నాను. అలానే కూర అయితే వేడిగా ఉంది కదా అని అయితే ఇంకా కూర వేసేసుకుని తింటూ ఉన్నాను. ఇంకా మళ్ళీ సద్దన్నం పారేస్తే చాలా అన్నం ఉంది, వేస్ట్ అయిపోతుంది కదా అని అయితే ఇలా పెట్టుకుని తినేసాను. ఇప్పుడు జనరేషన్ మారుతుంది కాబట్టి చద్దన్నం వేడన్నం అని తెలుస్తుంది, కానీ మా చిన్నప్పుడైతే అంటే పొద్దున పూట వండేసిన అన్నము మళ్ళీ సాయంత్రానికి కూడా ఒక్క పూట వండిన అన్నమే మొత్తం తినేవాళ్ళం అందరము. చిన్నప్పుడు డేస్ చాలా బాగుండేవి. అప్పుడైతే ఎవరో చూసి నవ్వుతారు ఇలాంటివన్నీ కూడా ఏం లేదు. ఇప్పుడైతే ఇలాంటి విషయాలను కూడా కొన్ని కొన్ని చెప్పాలన్నా కూడా కొంచెం ఒకలాగా అనిపిస్తుంది, ఎందుకంటే చీప్గా చూస్తున్నారు మనుషుల్ని. అందుకే చెప్పాను కదా, ఊరు మంచిదైతే నోరు మంచి సారీ నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని అయితే.
गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यम्।
నేనైతే ఇంకా బెండకాయ పులుసు వేసేసుకుని రైస్ అయితే తినేసాను. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ వంటగదిలోకి వచ్చేసి చిన్న చిన్న పనులు ఉంటే అన్నీ చేసుకున్న తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయిన తర్వాత నేను ఇంకా వీడియోస్ తీయడం అయితే మర్చిపోయాను. ఇంకా అందుకే వీడియోస్ అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇది మళ్ళీ అంటే ఫస్ట్లో పెట్టిన వీడియోనే మీతో మాట్లాడాలని అయితే ఇంకా మళ్ళీ ఇదే వీడియో పోస్ట్ చేస్తున్నాను, సరే ఇదే వీడియో పెడుతున్నాను. ఇంకా నేనైతే అనుకున్నాను అంటే మొత్తము కూడా ఈరోజు శారీలో ఉన్నాను కదా వీడియోస్ తీద్దాము అని అయితే, అంటే నేను ఎక్కువ పని ఏమీ చేయలేదు కదా, అది కాకుండా వర్షం పడింది, ముగ్గు అలాంటివి కూడా ఏమీ వేయలేదు.
ఇంకా వీడియో అయితే లెంత్ కూడా అంతేమీ లేదు, ఇంకా చిన్న వీడియో అయిపోయిందని అయితే ఇంకా మళ్ళీ వేరే, అందుకే అసలు ఫస్ట్ ఈ వీడియో పెట్టొద్దు అనుకున్నాను, ఇంకెందుకులే ఈ వీడియో పెట్టడం అనుకున్నాను. అంటే ఒక చిన్న షార్ట్ వీడియో లాగా అన్నా కన్వర్ట్ చేద్దాము అనుకున్నాను. ఇంకా ఈలోగా అనిపించింది నాకు మీతో మాట్లాడినట్టుగాను ఉంటుంది, కొన్ని మంచి మాటలు చెప్పినట్టుగాను ఉంటుంది కదా అని అయితే ఈ వీడియో నేను స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేసేటప్పుడు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అన్న ఇది ఉంటుంది ప్రతి ఒక్క యూట్యూబర్స్కి. కానీ నేనైతే ఫస్ట్ అనుకుంటాను ఏం పెడదాము, ఏమో ఎలా ఉంటుందో, ఎలా రిసీవ్ చేసుకుంటారో మన వీడియోస్ని, అలా అయితే అనుకుంటూ ఉంటాను. కానీ మీ అందరూ ఇచ్చే సపోర్ట్ని చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా తక్కువ మంది అయినా సరే మన ఛానల్కి వీడియోస్కి ప్రతి వీడియోస్కి రెగ్యులర్గా కామెంట్స్ చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు. నాకు అంతకుముందు ఒక్క comment, two comments, three comments, maximum ఒక ఫైవ్ కామెంట్స్ వచ్చేవి. అలాంటిది ఇప్పుడైతే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కామెంట్స్ దాకా వస్తున్నాయి ఒక్కొక్క వీడియోకి. దాదాపుగా చూసుకుంటే ఫిఫ్టీన్ రాకపోయినా ఒకవేళ ఫైవ్ కామెంట్స్ టెన్ కామెంట్స్ అయినా వస్తున్నాయి. అది కూడా నాకు తెలియని వాళ్ళు పెడుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా వీడియోస్ వీళ్ళు కూడా ఇంత ఇష్టంగా చూస్తున్నారు కాబట్టి వీళ్ళ కోసమైనా సరే నేను వీడియోస్ పోస్ట్ చేయాలి అనిపిస్తుంది. ఇంకా తప్పకుండా మీ అందరికీ వీడియోస్ మంచిగా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే మీరైతే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్స్ ఉంటుంది, అక్కడైతే నాకు పాయింట్స్ ఇవ్వండి. ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది. ఈ మధ్య మన ఛానల్ రీచ్ అయితే చాలా తగ్గిపోయింది కదా, ఇంకా ఇలా అయితే చేయండి, నా ఛానల్ రీచ్ పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకా మరి మరో మంచి కొత్త కొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో కనుక ఏమైనా తప్పుగా మాట్లాడి ఉండుంటే క్షమించండి. అలానే ఈ వీడియోలో ఏం మాట్లాడాను అని అయితే అనుకోకండి, ఎందుకంటే లెంత్ ఎక్కువేం లేదు కదా, ఇంకా అలా అలా మాట్లాడుకుంటూ వచ్చేసాను. నచ్చితే లైక్ చేయండి. అంతేనండి ఈ వీడియో. బాయ్.